మోత అనే శీర్షికన మనం మాట్లాడబోతున్నాం. తెలంగాణలో వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉమ్మడి జిల్లాలో దంచి కొట్టిన వాన. ఈ వాన వల్ల రైతులకు ఎంతో తీవ్ర నష్టం జరిగింది. ఈ బలహీనపడే ముద్ర తెలంగాణ మీదుగా ఒడిశా, ఛత్తీస్గఢ్లోకి ఇది ప్రవేశించినట్లు మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు సీఎం సిబిఎన్ గారు పర్యటన చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ రోజంతా వానంటూ మనము వార్తను రెండు రాష్ట్రాల్లో గమనిస్తున్నాం. ముఖ్యంగా మనము చెప్పబోయే అంశం ఏంటంటే, ఈరోజు ప్రియ మిత్రులారా, NGO మిత్రులారా, మీరందరూ కూడా ఫీల్డ్కి వెళ్ళి క్షేత్రస్థాయిలో పనిచేయమని చెప్పి నేను పర్సనల్గా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కేవలం మేము కేవలం ఒక ఇన్కమ్ సోర్సెస్కు పరిమితం తప్ప ఇలాంటి సేవా కార్యక్రమంలో పాల్గొనే ప్రసక్తి లేదు అనేటువంటి కొంతమంది వాళ్లకు, మిత్రులకు, ప్రపంచ పర్యావరణవేత్తలకు, అదేవిధంగా లోకల్ పర్యావరణవేత్తలకు, ఉత్తరాంధ్రలో పనిచేసేటువంటి ముఖ్యంగా జేటీ రామారావు తన అనుచరులకు నేను సూచన ఏంటంటే, మీరు సిబిఎన్ గారితో కలిసి ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా అంచనా వేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. దాంతోపాటు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎన్జిఓస్ అని చెప్పేటువంటి వ్యక్తులందరూ కూడా అక్కడ తమ సొంత డబ్బులతోటి వెళ్ళి సిబిఎన్ గారికి సహకరిస్తూ పనిచేయమని చెప్పి కూడా మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా ఒక ఏపీ NGO సంఘం అని, అది రిజిస్టర్ లేకపోయినా కూడా ఏపీ NGO సంఘం అని చెప్పుకుంటూ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎందుకంటే APPCB, Andhra Pradesh pollution control board వారు చెప్పినటువంటిది శుభ్రత, పరిశుభ్రత, దాని మీద కూడా విస్తృతంగా పనిచేస్తున్నారు చాలామంది. దాంట్లో ముఖ్యంగా మన జేటీ రామారావు గారు ఎక్కువ పనిచేస్తూ తన అనుచరులతోటి నదులలో ఉన్నటువంటి చెత్త తీపియడం, అదేవిధంగా సముద్రంలో ఉన్నటువంటి గ్రామాలకు ముప్పు ఏర్పడుతుందని చెప్పి అవేర్నెస్ చేయడం, రకరకాలైనటువంటి పనులు చేసేటువంటి వ్యక్తికి హ్యాట్సాప్ చెప్తా ఉన్నాం. దానికి కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆయనకు అవార్డు ఇవ్వమని చెప్పి కూడా మేము రికమెండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా మిగతా కొంతమంది వ్యక్తులకు సాహిత్యం కాదు కానీ ఏపీ NGO సంఘం తరపున గుర్తింపు చేసి ప్రభుత్వము వాళ్లకు సన్మానాలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం ప్రభుత్వాన్ని. ప్రభుత్వాన్ని దగ్గర డబ్బులు లేకపోతే ప్రభుత్వం తరపున కొంతమందికి సన్మానం చేయాలని కూడా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క వ్యవస్థను సృష్టించినటువంటి వాళ్లకు 251 మందినికి ఉపాధి కల్పించిన ఒక దాతకు కూడా మనము రాబోయే కాలంలో ఇసుక ప్రోగ్రాం గుంటూరులో ఉంది. ఆ ప్రోగ్రాంలో ఆయనకు సన్మానం చేయాలని భావిస్తున్నాం. అదేవిధంగా జేటీ రామారావు కూడా ప్రభుత్వ కార్యక్రమాలన్నీ అటెండ్ అవుతుంటాడు కాబట్టి ఆయనకు కూడా సన్మానం చేసి ముఖ్యంగా ఈ యొక్క పొల్యూషన్ పూర్తి కంట్రోల్ చేస్తాడని, గతంలో జరిగినటువంటి అన్నీ కూడా ఈయన అరికట్టి ఉద్యమ నాయకుడుగా మేము భావిస్తున్నాం. ఉద్యమ నాయకుడితో పాటు కొంత వెసులుబాటు కూడా ఈ కంపెనీ వాళ్ళు కానీ ప్రభుత్వం కానీ కల్పించాలి ఆయనకు. ఎందుకంటే ఆయన కష్టానికి తగిన ఫలితం కంపల్సరీ కూడా రావాలి. అది ఒక మేస్త్రీలాగా పనిచేస్తూ ఆ మేస్త్రి కూలీలకు ఇంత అని చెప్పి అర్థం కొట్టేసి లేదా 70-90% కొట్టేసి ఆ పని చేయొద్దని హితబోధ చేస్తూ ఉన్నాం. ఆయనకొక్కనికే కాదు, మన యొక్క ఉన్నటువంటి NGO మిత్రులకు చెప్పుకున్నటువంటి వాళ్లకు వీళ్ళ పేర్లు చెప్పుకొని డబ్బులు వేసుకొని పోయి మోసాలు చేసే వ్యక్తులకు గుణపాఠం కావాలని ప్రభుత్వం కూడా మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ యొక్క విషయాలన్నీ కూడా ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తులకు మాత్రమే తెలుస్తుంది. ప్రజాసేవ చేయాలంటే ప్రజాసేవకు వీళ్ళు అర్హులా కాదా అనేది తనంత ఆత్మలో అనుకొని నైతిక విలువలకు కట్టుబడి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కేవలం రాబోయే ఎమ్మెల్యేలను పెట్టుకోండి, లేదా రాబోయే సర్పంచ్లను పెట్టుకోండి, లేకుంటే ఈ యొక్క mine workers association union president అని పెట్టుకోండి, కానీ మైన్ యాజమాన్యానికి అధ్యక్షుడని పెట్టుకోవడం కరెక్ట్ కాదు. అదేవిధంగా మేము ఒక తోపులు, హిందీలో చెప్తుంటారు తోపులు, ఈ తోపులందరూ కూడా ఎంతోమంది ఎన్నో రకాల చేసినటువంటి వాళ్ళందరూ కూడా NGO మిత్రులు. రకానికి మనం పోల్చుకుంటే ఇదంతా కూడా కేవలం తమ స్వార్థం కోసం చేస్తున్నారు. ఆ స్వార్థాలన్నీ వదిలిపెట్టి ముఖ్యంగా దేశోద్ధారణకు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, అదేవిధంగా కారిడార్ ఏదైతే ఈ షిప్ యార్డులు ఉన్నాయో, ముఖ్యంగా ఈ ఫీల్డ్లో రావడానికి కారణాల గురించి నేను చెప్తాను. 2008-9 ఆ ప్రాంతంలో నారాయణమూర్తి గారిని కలవడం జరిగింది. అక్కడ ఆయన కోనసీమలో ఈ యొక్క విధ్వంసం జరిగేటువంటి గ్యాస్ గురించి ఒక సినిమా తీయాలని ఆయన భావించాడు.
భావించినప్పుడు అక్కడ ఎక్కువగా రిలయన్స్ వాళ్ళు ఉంటారు. ఆయన నాతో చెప్పినటువంటి అంశం ఏంటంటే, నేను నా దగ్గర స్వతహాగా డబ్బులు లేవు, నేను ఒక కథను లేదా సినిమా డైలాగుల కోసం ఫైనాన్స్ అడుగుతాను, ఫైనాన్స్ను వాళ్ళు నా కథ నచ్చితే చేస్తారు, అది నా సమస్య. అది నేను కోనసీమ, నేను అక్కడే అన్నవరం దగ్గర మాది ఒక విలేజు, ఆ ప్రజలకు ఏదో చేయాలని నేను ఆ సినిమాలో ఈ విధ్వంసకరమైన పర్యావరణాన్ని చూపించాలని ప్రయత్నం చేశాను. అక్కడ నాకు వచ్చిన ప్రాబ్లము ఆయన నాతో పంచుకోవడం, షేర్ చేయడం జరిగింది. ఆయనకు ఇప్పటికీ ఎన్నో సినిమాలు తీసినప్పటికీ ఒక ట్రంక్ పెట్ట సాధారణమైన జీవితం చేస్తాడు. ఆటోలో పోతాడు, నడుచుకుంటూ వెళ్తాడు. ఆయన దగ్గర ఉన్నటువంటి మంచి గుణానికి మేము అప్రిషియేట్ చేస్తూ 2008 రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలో ఒక కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి ఆయనకుతో పరిచయం ఉండడం, సినిమాల రిలీజ్ గురించి, సినిమాల గురించి ఎంతోమంది నష్టపోయిన దాని గురించి కూడా మేము ఆయనతో మాట్లాడడం జరిగింది. ఆయన చెప్పినటువంటి మాట ఏంటంటే, మనం హైదరాబాద్లో నివసించిన మన ప్రాంతానికి ఏదో చేయాలని నాకుంది, కానీ నాకు ఈ వ్యవస్థ సహకరించడం లేదు. నేను కథను తయారు చేసి సినిమా తీయాలని ఫైనాన్స్ దగ్గరికి పోతే ఆ ఫైనాన్సర్కు రిలయన్స్ వాళ్ళు ఫోన్ చేసి ఫైనాన్స్ చేయకని చెప్పారు. ఆ ఫైనాన్స్ చేయకపోవడం వల్ల నేను ఆ సినిమా తీయలేకపోయినాను. మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళను గురించి ఆయన చెప్పుకుంటూ, మీకు అపరిమితమైన హక్కులు ఉంటాయి, మీరు ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనమని చెప్పి ఆయన నాకు చెప్పడం, ఆ తర్వాత వేదికగా తెలంగాణలో కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనడం, తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో మేము చాలా వేదాంత, అదేవిధంగా ONGC, ప్రతి గవర్నమెంట్ ప్రాజెక్టుకు ఎందుకు పోతామంటే గవర్నమెంట్ పాలసీస్లో ప్రజలకు ఏమైనా మనం సహాయ సహకారాలు అందిస్తాము అనేటువంటి అంశం మేము జాగ్రత్తగా పరిశోధన చేసి ప్రభుత్వానికి విన్నవిస్తుంటాం. ఇక మనకు గతంలో నెల్లూరులో ఒక ధర్నా చేస్తున్నారు. ఎవరు? ఈ యొక్క ఇసుక పాలసీ గురించి, ఇసుక ఇవ్వడం లేదు, మాకు పని లేదు, ఉపాధి అని. అప్పుడు అందులో వెళ్ళి ఈ యొక్క బీదలకు ఎవరైతే బిలో పావర్టీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇసుక ఫ్రీ ఇవ్వాలని మేము విజయవాడ ఆర్ఓ, చందర్లపాడు కొన్ని దాంట్లలో పాల్గొని మేము మా నినాదాన్ని, మా యొక్క స్టాండును విన్నవించడం జరిగింది. ప్రభుత్వం ఏం చేసిందంటే, ఈ ఇసుక పాలసీలో మేము ఆ పాలసీ చేస్తాం, కానీ డిఎంఎఫ్ ఫండ్ లేకుండా చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
డిఎంఎఫ్ ఫండ్ లేకపోతే గ్రామీణాభివృద్ధి జరగదు అని మేము ఏడీ గారిని, అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ గారిని అడిగితే ఆయన వేరే విధంగా మేము ఫండ్స్ని తీసుకొని అభివృద్ధికి పాటుపడతామని చెప్పడం జరిగింది. ఇంత తతంగం జరిగినప్పటికీ ఈ యొక్క నినాదంలో మేము చాలా కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీస్లో రావడం, ఈ యొక్క విషయాలన్నీ మాట్లాడడం, ప్రజాసేవ చేస్తూ ఉన్నాం. ప్రజాసేవ చేసేటువంటి జేటీ లాంటి వారికి సన్మానం చేయాలని, అదే ఇంకా కొంతమందికి సన్మానాలు చేయాలని, ముఖ్యంగా ఈ యొక్క NGO వృత్తిని తయారు చేసినటువంటి ఒక వ్యక్తికి మేము గుంటూరులో కానీ విజయవాడలో కానీ సన్మానం చేస్తాం. ఆయన విజయవాడకు చెందినటువంటి వ్యక్తి. ఆయన ఒక అంతర్జాతీయ లీగల్ సర్వీస్కు ఒక పత్రికను నడుపుతూ ఉంటాడు. ఆయన గురించి మనం చాలా చెప్పొచ్చు, కానీ ఆయనకు క్రిమినల్ మెంటాలిటీగానే ఆయన పనిచేస్తుంటాడు. క్రిమినల్స్ను ఏరివేతలో భాగంగా ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. పోలీసుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంటాడు. గుట్కాలు తినే వాళ్లకు, సిగరెట్ తాగే వాళ్లకు, మందు తాగే వాళ్ళను ఫోటోలు తీసి ప్రభుత్వానికి పంపించి బహిరంగ ప్రదేశాల్లో ఆయన ఎవరైనా మందు తాగితే వాళ్ళని పట్టిస్తూ అంటాడు, పేకాట ఆడే వాళ్ళని పట్టిస్తాడు. రకరకాలైన పనులు చేసేటువంటి ఆయనకు హ్యాట్సాఫ్ చెప్పుకుంటూ, అదే తరహాలో పనిచేసినటువంటి జేటీ రామారావు కూడా ఇలాంటి అన్నీ మున్ముందు పెద్దలను దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని, అదేవిధంగా ఇప్పుడు సిబిఎన్ గారికి సపోర్ట్ చేస్తూ, విరాళాలు సేకరిస్తూ, పాదయాత్రలు చేస్తూ ప్రజా సంక్షేమానికి పాటుపడాలని చెప్పి NGO మిత్రులందరికీ కోరుతున్నాం. అదేవిధంగా తెలంగాణలో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సైడు ఎన్నికలు, ఒక సైడు ఈ తుఫాన్, దీన్ని కూడా ఆయన చేస్తూ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా సిబిఎన్ గారు క్షేత్రస్థాయిలో పర్యటన చేస్తున్నారు. ఆయనకు ముఖ్యంగా జేటీ రామారావు కలిసి ఫోటో పెట్టాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నమస్తే, thank you very much.